ఏపీ టీడీపీ నేత బుద్ధా వెంకన్న మాట్లాడుతున్నారు. live ద్వారా చూద్దాం.
మెదడు ఉందా లేదా అనేది మాకు అర్థం కావట్లే. ఎవరైనా సరే మన కారు ఎక్కుతాం కానీ సెక్యూరిటీ గార్డు కారు ఎక్కుతాడా అంటే ఆఖరికి జగన్మోహన్ రెడ్డికి మైండ్ పోయి లోపల మోడీ గారు మరి ఏమన్నారో ఏమో కానీ ఆ దెబ్బకి మైండ్ పోయి బయటికి వచ్చి వేరే కారు ఎక్కడవే కాకుండా వేరే కారు ఎక్కుతుంటే సెక్యూరిటీ గార్డులు ఈ కారు కాదు బాబు, ఆ కారు నీది, నీకు మైండ్ దొబ్బింది అని వాళ్ళు దెబ్బలాడి పంపించారు సెక్యూరిటీ గార్డులు. ఇంకొక విషయం ఏంటంటే భారతదేశానికి తొలి తెలుగువాడు ప్రధానమంత్రి చేసినటువంటి వ్యక్తి పివి నరసింహరావు గారు. ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అయినా ఆయనకి అన్ని పార్టీలు కూడా భారతదేశంలో ఆయన గౌరవంగా చూసేవాళ్ళు. అలాంటి గౌరవం గల వ్యక్తికి భారతరత్న ఇస్తే అందరూ దాన్ని హర్షాలు ఎల్లబుచ్చారు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన ఉన్నా లేకపోయినా వాళ్ళ పిల్లలకు చెప్పారు, టీవీల్లో చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. పివి నరసింహరావు గారికి భారతరత్న గురించి హర్షం వ్యక్తం చేయడానికి టీవీ ఛానల్ వాళ్ళు అతన్ని అడిగితే విజయసాయిరెడ్డి చెప్తాడా? విజయసాయిరెడ్డి స్థాయా అంటే నా స్థాయి కాదు, విజయసాయిరెడ్డి స్థాయి అని పివి నరసింహరావు గారికి మరొక్కసారి అవమానం జరిగింది. వీళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కడపలో ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పివి నరసింహరావుతో మీటింగ్ పెడితే చెప్పులు ఇసిరిచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి. అంతకంటే దారుణమైన పరిస్థితి ఇవాళ వెళ్ళి లోగోలు పెడితే ఆయన గురించి ఒక తెలుగువాడికి, అది చనిపోయిన వాడికి భారతరత్న ఇస్తే పోనీ బతికుండి నీకు అతనికి కక్షలు ఉన్నాయంటే ఓకే, ఆయన చనిపోయి ఏ లోకాన్ని ఉన్నాడో ఆయన మీద కూడా కక్ష సాధింపు చేసే మనస్తత్వం గల జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఉన్నారంటే వీళ్ళని చీకొట్టాలి. ఓటు ద్వారా కాదు, అసలుకి ముందే లాగి.